సంబంధించి ఉచిత శిక్షణ ఇస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా లేనట్లయితే డిస్లైక్ చేయండి. ఇక మైనారిటీ విద్యార్థులకు టెట్లో ఉచిత శిక్షణ అంటూ ఒక న్యూస్ అయితే ఈరోజు పబ్లిష్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏం రాశారని చూసినట్లయితే, రాష్ట్రంలోని మైనారిటీ విద్యార్థులకు ఏపీ టెట్ 2024 కోసం ఉర్దూ, తెలుగు మీడియంలలో ఉచిత శిక్షణ అందించబడినట్లు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ముస్లిం, క్రిస్టియన్, బీసీసీ, సిక్కులు, బుద్ధులు, జైనులు తదితర మైనారిటీ వర్గాలకు చెందిన విద్యార్థులకు ఉచిత శిక్షణ అందిస్తామని శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొనడం జరిగింది. ఇందుకోసం దర్యాప్తు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా 19 శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. మైనారిటీ సంక్షేమ శాఖ ఏపీ ప్రభుత్వ Centre for Educational Development of Minorities CEDM ఆధ్వర్యంలో ఆగస్టు 1 నుండి సెప్టెంబర్ 25వ తేదీ వరకు ఈ శిక్షణ ఇవ్వనున్నట్లు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోనే అప్డేట్. ఎవరైనా సరే ఉచిత టెట్ శిక్షణ పొందాలనుకునేవారు ఈ అప్డేట్ని గమనించండి. ఆగస్టు 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 25వ తేదీ వరకు ఈ ఉచిత శిక్షణ ఉంటుందంటూ వార్త అయితే పబ్లిష్ చేయటం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే, ఇంట్రెస్ట్ కలిగిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే మీరు డైలీ మన ఛానల్ ఫాలో అవ్వండి. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే మన ఛానల్లో అప్డేట్ చేయటం జరుగుతుంది. అలాగే.